ఉమ్. కమిటీ ముఖ్య ఉద్దేశాలు ఏంటి?
కమిటీ ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే ఈ దేశంలో ఉన్న గ్రామీణ ప్రాంతానికి ఏమేమి ఉంటే వాళ్ళు అభివృద్ధి చెందుతారనేది వాళ్ళు సిఫార్సు చేయాలి.
అదే అండి.
కొన్ని కామ్స్ ఇస్తారు.
ఆ.
ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఏం నిర్ణయించారంటే గ్రామ పంచాయతీ, అదేవిధంగా బ్లాక్ పంచాయతీ, జిల్లా పరిషత్, ఈ మూడు ఉండాలి అనేది బలవంతరాయ్ గారి మేత ఇచ్చిన ఫస్ట్ రిపోర్ట్లో ఈ విధంగా ఉంది.
ఉమ్.
ఇక దానికి పోతే ఏంటంటే నువ్వు జనాభా ప్రతిపాదికన వార్డులు ఉండాలా అని ఏ అంచెగా అంచె పనిచేయాలి, వార్డులు ఉండాలి. వార్డులు ఉండాలంటే వార్డుకి ఎంతమంది ఉండాలి, అక్కడ ఎలా చేయాలి అనేది దాంట్లో వాళ్ళు సిఫార్సు చేయటం.
ఉమ్.
దాని ప్రకారం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ భారతదేశంలో రాజస్థాన్లో నౌగోర్ అనే ప్రాంతంలో నౌగోర్ అనే గ్రామాన్ని పంచాయతీ గ్రామ పంచాయతీగా తొలిసారి దాన్ని గుర్తించారు.
ఉమ్.
అక్కడ నామకరణం చేశారు అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు.
ఉమ్.
సెకండ్, అదే ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఈ భారతదేశంలో రెండో రెండో పంచాయతీ గుర్తించింది ఏపీలో, ఉమ్మడి రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లా షాద్ నగర్ లో.
ఉమ్.
మరి అది గాంధీ గారి పుట్టినరోజున అక్కడ పెట్టారు.
ఉమ్.
నవంబర్ ఒకటో తారీఖున ఇక్కడ పెట్టారు. అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ రెండో తారీఖు ఈ భారతదేశంలో గ్రామ పంచాయతీ అనేది వెలువడటం జరిగింది. ఇది రాజస్థాన్లో నౌగోర్ అనే గ్రామంలో.
ఉమ్.
రెండవది మహబూబ్నగర్ జిల్లా ఆంధ్రప్రదేశ్ లో షాద్ నగర్ లో రెండో గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఈ నేటి వరకు రకరకాలుగా మార్పులు చేర్పులతో వ్యవస్థ ముందుకెళ్తుంది. మరి యాభై తొమ్మిది తర్వాత అరవై నాలుగులో ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ కొన్ని నిర్దే- దిశ నిర్దేశం చేయడం జరిగింది. అలా మధ్య మధ్యలో కమిటీలు వచ్చాయి. ఆ కమిటీలు కొన్ని సూచనలు, అంటే ఏది పటిష్టం ఉంది అంటే ఒక వ్యవస్థ వచ్చిన తర్వాత వెంటనే అది అభివృద్ధి చెందదు, కొన్ని లోపాలు ఉంటాయి, దాన్ని సవరించడానికి కమిటీలు వేస్తారు.
అవును. అవును. ఉమ్.
అట్లా అశోక్ మెహతా కమిటీ వచ్చింది, హనుమంతరావు గారి కమిటీ ఉంది, ఇంకా దిగ్గల్ కమిటీ ఒకటి ఉంది.
ఉమ్.
రకరకాలుగా కమిటీలు వచ్చాయి.
అవును.
ఆ కమిటీలో ఇచ్చిన సూచనల మేరకు మార్పులు చేర్పులతో వచ్చింది.
ఉమ్.
అంటే డెబ్బై ఏడులో కమిటీ ఉంది, ఎనభై మూడులో కమిటీ ఉంది, ఎనభై ఆరులో కమిటీ ఉంది. వీటన్నిటిలో వచ్చిన దాన్ని తీసుకొని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఇప్పుడున్న వ్యవస్థని రూపకర్తగా మణిశంకర్ అయ్యర్ తమిళనాడులో ఆయన ఐఏఎస్ ఆఫీసరు రాజకీయాల్లో ప్రవేశించి కాంగ్రెస్ పార్టీలో ఉంటే వారి ద్వారా ఈ డ్రాఫ్టింగ్ తయారు చేశారు ఇప్పుడున్న వ్యవస్థను.
ఉమ్. ఉమ్.
ఇంకొంచెం మనం ముందుకెళ్తే ఇప్పుడు నేను చెప్పేదే భారతదేశ వ్యవస్థ నడిచింది.
ఓకే.
దీని ముందు ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రంలో ఎనభై ఆరులో ఒక విధానం మార్పు తీసుకురావాలి, తాలూకాలు పెద్దగా ఉన్నాయి, సంస్థలు పెద్దగా ఉన్నాయి, కాబట్టి అలా కాకుండా అభివృద్ధి చెందాలంటే చిన్న చిన్న వ్యవస్థలు అభివృద్ధి చెందుద్ది అని చెప్పి ఆయన మండలాలు తీసుకోవడం జరిగింది. ఆ మండలాలు తీసుకొచ్చినప్పుడు రిజర్వేషన్ కూడా కేటాయించారు. అప్పుడు దాకా బీసీలకు రిజర్వేషన్ లేదు.
ఉమ్.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో తొలిసారి బీసీల రిజర్వేషన్ తీసుకొచ్చారు గ్రామ పంచాయతీ, జిల్లా పరిషత్, మండల పరిషత్లో.
రాజ్యాంగంలో లేదు.
అప్పుడు రాజ్యాంగంలో బీసీలకు లేదు ఎనభై ఏడు ముందు.
ఓహో, అదేనా?
తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ గారు ఏదైతే పెట్టారో, అంటే కేంద్ర ప్రభుత్వంలో అన్ని రాష్ట్రాలు ఉండాలని దాంట్లో తీసుకొచ్చినప్పుడు ఆయన ఒక రిజర్వేషన్ విధానం తీసుకొచ్చారు.
ఉమ్,
దాంట్లో గ్రామ పంచాయతీకి స్వయం ప్రతిపత్తి కల్పించారు రాజీవ్ గాంధీ గారు.
ఉమ్,
స్వయంగా నిధులు నిధులు ఏర్పాటు చేసుకోవటం, రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వటం, ఈ రెండింటిని ఈ మూడింటి కలిపి వ్యవస్థలో మళ్ళీ కొన్ని కులాలకి, అంటే కేంద్ర ప్రభుత్వం కేటాయించిన దాంట్లో ఎస్సీ పర్సంటేజ్ ఉంటుంది, ఎస్టీలకు ఉంటుంది. కానీ బీసీలు అన్ని రాష్ట్రాల్లో ఒకే కులం ఒకే బీసీ తెగలు ఉండదు. అది షెడ్యూల్ ట్రైబ్స్, షెడ్యూల్ క్యాస్ట్ అనే ఆ రెండు కులాలు మాత్రం భారతదేశంలో ఎక్కడున్నా కూడా, ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా ఒక తెగల టైప్ లో ఉంటారు.
ఉమ్,
కానీ బీసీలకు వచ్చే రాష్ట్రాల పరిధిలో మార్పులు చెందుతూ ఉంటారు. కాబట్టి బీసీలు అనేది మొదటి నుంచి లేదు, నిర్ధారణ లేదు రాజ్యాంగంలో.
ఆ, ఉమ్,
కానీ ఇటీవల కాలంలో ఏంటంటే ఎన్టీ రామారావు గారు తొంభై నాలుగు మళ్ళా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత అప్పుడు కూడా బీసీల సంఖ్య పెంచి బీసీల రిజర్వేషన్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా భారత రాజ్యాంగంలో ఒకటే ఉంది, స్పష్టంగా చెప్పాలంటే మనం యాభై శాతం మించి ఏ రాష్ట్రం కూడా రిజర్వేషన్ ప్రకటించడానికి వీలు లేదు.
ఉమ్, ఓకే.
ఈ దేశం మొత్తం మీద రెండే రెండు రాష్ట్రాలకు అవకాశం పార్లమెంట్ ఇచ్చింది.
ఉమ్,
రాజస్థాన్కి ఇచ్చారు డెబ్బై శాతం రిజర్వేషన్, ఈ రోజు కూడా అది పార్లమెంట్ కల్పించింది. అలా అలాగే మన పక్కనున్న దక్షిణ భారతదేశంలో తమిళనాడు గవర్నమెంట్కి ఇచ్చారు అరవై తొమ్మిది శాతం. అది తొంభై మూడులో ఆ రోజున పార్లమెంట్ లో ఆమోదించడం జరిగింది. ఆ రెండు రాష్ట్రాలు తప్ప యాభై శాతం మించి రిజర్వేషన్ ఇవ్వడానికి ఈ భారతదేశం ఇంతవరకు ఏ రాష్ట్రానికి అవకాశం రాలా. ఒకవేళ వీళ్ళు ఇస్తామని చెప్పి మాట చెప్పినా అవి ఒట్టి మాటలు తప్ప సక్సెస్ అయ్యే మాటలు కాదు.
ఉమ్,
అందుకని ఎన్నిసార్లు కోర్టు పోయినా ఎన్నికి వస్తుంది.
అదే.
ఇక్కడ కూడా తప్పు జరిగింది.
ఆ,
ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా స్థానిక సంస్థల మీద రిజర్వేషన్ ఉపయోగిస్తారు వీళ్ళు.
ఆ.
పార్లమెంట్ పెట్టుకోవచ్చు బీసీ రిజర్వేషన్, అలానే శాసనసభలో పెట్టవచ్చు బీసీ రిజర్వేషన్, కానీ అక్కడ పెట్టరు.
ఎందుకని అంటారు?
ఎందుకంటే అక్కడ ఒకటే మనం ఆలోచించాల్సింది, స్థానిక ప్రభుత్వాలను చెప్పుకోబడే ఈ గ్రామ పంచాయతీ, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తులో రిజర్వేషన్ పెడితే మీకు మీ పదవులు కల్పించని చెప్పుకోవడానికి మా పార్టీకి ఒక హక్కు.
ఉమ్,
కానీ నేనున్న సీట్లు కాడ పెడితే మాకు ఎక్కడ పీఠం కదులుద్దని చెప్పి అక్కడ పెట్టం.
ఉమ్,
అన్ని రాజకీయ పార్టీలు చేసి తప్పదే.
అదే.
రాజ్యాంగం తెలుసు, తెలియక ఎవరు రిజర్వేషన్ పెంచాలని ఎవరు తెలియక ఉంటే తెలిసిస్తారు వీళ్ళు.
ఎవరు అనుకోరు. ఉమ్,
కానీ అక్కడ అసెంబ్లీకి అసెంబ్లీ పాస్ చేస్తే పార్లమెంట్ పాస్ అవ్వదు, రాష్ట్రపతి గెజెట్ నోటీసు చేయరు.
ఉమ్,
ఈ లోపల ఎవరో ఒక అతను కోర్టుకు వెళ్తాడు, కోర్టు ద్వారా అది ఎన్నికి వస్తుంటది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన రాజ్యాంగ సవరణ ద్వారా తొంభై ఐదులో ఎన్నికలు జరిగితే నేటి వరకు కూడా ఐదు సార్లు ఎలక్షన్ అయింది.
ఐదు ఎన్ని ఐదోసారి జరిగిన రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో సుప్రీంకోర్టు తీర్పు వల్ల కిందకు వచ్చి యాభై శాతం లోపు లోబడి ఎన్నికలు జరపడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు.
ఉమ్.
అది చాలా దుర్మార్గం. ఎందుకంటే మీకు అవకాశం లేదని తెలిసి కూడా మీరు బిల్లు పెట్టి మా అసెంబ్లీ పాస్ చేసింది. అరే బాబు, అసెంబ్లీ పాస్ చేస్తే పార్లమెంట్ పాస్ అవ్వాలి, అది రాజ్యాంగంలో పొందుపరిచింది.
ఉమ్.
రాజ్యాంగం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఉండదు కదా.
ఉండదు, మొత్తం భారతదేశానికి కాబట్టి.
భారతదేశం ఒక రాజ్యాంగం ఉంటుంది.
అవును.
రాష్ట్రాల పరిధిలో వాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నప్పుడు పరిష్కరించుకునే హక్కు కలిగి ఉంటారు తప్ప పూర్తిగా నీ చేతిలో తీసుకునే రైట్ ఉండదు కదా.
ఉండదు.
అది తెలిసి మీరు ఎందుకు బిల్లు పెడతారు?
ఉమ్.
అది ఎందుకు పార్లమెంట్లో ఆగిపోద్ది?
ఉమ్.
ఇక్కడ ఈ లోపు ఎన్నికల ప్రక్రియ ఎందుకు వద్ది? అసలు వీటన్నిటికన్నా ముఖ్యంగా మనం ఒకటి ఆలోచించాలి. స్థానిక ప్రభుత్వాలు ఎన్నికలు వచ్చినప్పుడే వీళ్ళకి గుర్తొస్తాయి రిజర్వేషన్లు.
ఉమ్.
తెలిసి గుర్తొచ్చుద్ది. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మీ రిజర్వేషన్ మార్పులు చేర్పులు చేసుకోవాలంటే ఫస్ట్ మీరు అధికారంలో రాగానే ముందా ఆ చట్ట సవరణకి వెళ్ళండి.
ఉమ్.
రేపో మాపు ఎన్నికలు జరుగుతాయి అనుకుంటే మీరు ఇప్పుడు వచ్చి మేము నలభై నాలుగు శాతం ఇస్తున్నాం మన తెలంగాణ గవర్నమెంట్ చెప్పడం ఏంటి? మీకు తెలీదా?
ఉమ్.
హైకోర్టు సుప్రీంకోర్టు మీకు తెలియదు కాదే. సుప్రీంకోర్టు ఏం జరిగింది తెలిసే.
ఉమ్.
ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చట్టమే కదా మనందరం వాడుకుంటుంది.
అవును.
కొన్ని పరిధులు మనకుంటే కొన్ని పరిధులు వాళ్ళకుంటే. డెబ్బై డెబ్బై రెండు శాతం కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్కి ఉంటే ఇరవై ఐదు శాతం ఉసులుబాటు బట్టి పరిపాలన ఉపయోగించుకునే విధానం మార్చుకునే చట్టం ఉంది. కానీ పూర్తి రాజ్యాంగాన్ని ఎత్తేసి నేను సొంత రాజ్యం పెట్టుకున్నాను ఎక్కడ లేదే ఈ దేశంలో.
ఉమ్.
మరి ఎందుకు మీరు తప్పు చేసి ఎన్నికలకు వెళ్లకుండా సంవత్సరాల పొడవు కాలవ్యాపం వెళ్ళిపోతుంది? డెబ్బై మూడో రాజ్యాంగం చాలా స్పష్టంగా ఉంది.